యూట్యూబ్ లో దొంగతనం ఎలా చేయాలో చూసి నేర్చుకుని దొంగతనానికి పాల్పడిన నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు దుబ్బాక సీఐ శ్రీనివాస్ తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేశారు. మార్చి పద్నాలుగున భూంపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన చైన్ స్నాచర్ను పట్టుకుని మీడియా ముందు ప్రవేశపెట్టారు. సీఐ మాట్లాడుతూ ముస్తాబాద్కు చెందిన మ్యాన లనన్ కుమార్ అనే వ్యక్తి లోన్ యాప్ ద్వారా రెండు లక్షల అప్పు తీసుకున్నాడు. బయట వ్యక్తుల వద్ద రెండు మూడు లక్షలు, మొత్తం ఐదు లక్షలు అప్పు చేశాడు.
ఈ కోయడ యాదమ్మ అని ఒక ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ ఉంటాయి. ఆమె చాలా రోజుల నుంచి కమాన్ దగ్గర ఒకటి కళ్ళు కాంపౌండ్ పెట్టుకొని ఆ, జీవిస్తూ ఉంటుంది. సేమ్ డే ఒక అన్నోన్ పర్సన్ సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో ఆమె దగ్గరికి వచ్చి కళ్ళు తీసుకొని ఎవరు లేనిది చూసి ఆ మెడలో ఉన్న బంగారు పుస్తెల తాడు గుంజుకొని బైక్ మీద పారిపోతాడు. దాని మీద వెంటనే పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేసి మేము ఒక రెండు టీమ్స్ ఫామ్ చేసినాం. ఒక టీం ఇన్ఛార్జ్ వచ్చేసి మిర్దొడ్డి ఎస్ఐ గారు, ఇంకొక టీము దుబ్బాక ఎస్ఐ గారు. వాళ్ళు ఒక three days regular monitoring, C C footage ఇవన్నీ వెరిఫై చేసిన తర్వాత దాదాపు ఒక అరవై డెబ్బై కెమెరాలు పరిశీలించారు. ఇటు నిజామాబాద్ సైడ్ కామారెడ్డి, అటు రామాయంపేట, చేగుంట, సిద్దిపేట, ముస్తాబాద్ ఈ ఏరియాలో ఉన్న కెమెరాలన్నీ ఒక త్రీ ఫోర్ డేస్ వాళ్ళ టీము అనాలసిస్ చేసి ఫైనల్గా ఫోర్టీన్త్ రోజు మార్నింగు ఆ సస్పెక్ట్ పర్సన్ దుబ్బాక టౌన్లోకి ఎంటర్ అయినట్టు మాకు కొన్ని క్లూస్ వచ్చినాయి. వెంటనే ఆ సీసీ ఫుటేజ్ ఆధారంగా పర్సన్ ఐడెంటిఫై చేసి ఆ బండి నెంబరు, మొబైల్ నెంబర్ తీసుకొని ఆ పర్సన్ వచ్చేసి లవన్ కుమార్, మ్యాన లవన్ కుమార్ అని ఒక థర్టీ ఫోర్ ఇయర్స్ ఉంటాడు. ఈ ముస్తాబాద్ ప్రాపరు. వాస్తవానికి అతన్ని పట్టుకున్న తర్వాత అతను చేసిన నేరం ఒప్పుకోండు. రీజన్ ఏంటంటే చాలా రోజుల నుంచి ఈ లోన్ యాప్లో డబ్బులు లోన్ తీసుకుండు. అవి పెద్ద మొత్తంలో ఒక రెండు మూడు లక్షల వరకు ఆ, లోన్లు ఉన్నాయి. ప్లస్ బయట కూడా అప్పులు ఒక రెండు మూడు లక్షల వరకు అప్పులు చేసిండు. అసలు ఏం చేయాలో చే తెలియని పరిస్థితుల్లో అప్పటికప్పుడు ఈ యూట్యూబ్లో వీడియోలు చూసి ఈ దొంగతనం ఎట్లా చేయాలి, స్నాచింగ్ ఎట్లా చేయాలని కొన్ని వీడియోలు చూసి ఆ దాని ప్రకారం ఈ ఫోర్టీన్త్ రోజు అఫెన్స్ చేస్తాడు. తర్వాత అతను చేసిన నేరంలో ఈ బైకు, ఈ రెండు తులాల బంగారం, ప్లస్ ఆ రోజు అతను అఫెన్స్ చేసిన రోజు వేసుకున్న డ్రెస్సు అవన్నీ రికవరీ చేయడం జరిగింది. ఈ మెయిన్ రీజన్ ఏంటంటే యువత ఈ లోన్ యాప్లకు సంబంధించి ఈ లోన్లు తీసుకుంటారు. ఇన్ టైంలో లోన్లు కట్టకపోయేసరికి అక్కడి నుంచి ప్రెజర్ వస్తుంది. కొన్ని ప్లేస్లలో కూడా లోన్ యాప్లలో లోన్ తీసుకొని హరాస్మెంట్ కూడా జరుగుతుంది. అటువంటి ఏమన్నా మీ దృష్టికి వస్తే వన్ నైన్ త్రీ జీరోకి కానీ పోలీసుకి కానీ సమాచారం ఇవ్వండి. మిమ్మల్ని హరాస్మెంట్ చేసే వాళ్ళ ఒక నెంబర్లు బ్లాక్ లిస్ట్లో పెడతారు. అది అవసరమైతే లీగల్ యాక్షన్ కూడా తీసుకుంటారు. ఆ తొందరపడి ఈ దొంగతనాలు ప్లస్ ఈ రాబరీలు, ఈ చిన్న చిన్న అఫెన్సులు చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అనవసరంగా సఫర్ చేయొద్దు. ఏదో తప్పిపుచ్చుకుందామని అనుకున్నా కానీ నేరస్తుడు ఎక్కడో ఒక్కడ హండ్రెడ్ పర్సెంట్ మనకు దొరుకుతాడు. ఏదో ఒక చిన్న క్లూ ఉంటుంది. ఆ దొరికిన తర్వాత కేసులు అవుతాయి, ఆ లైఫ్ స్పాయిల్ అవుతుంది. వాస్తవానికి ఇందులో దుబ్బాక ఎస్ఐ, మిరుదొడ్డి ఎస్ఐ ప్లస్ ఈ ఐడి పార్టీ కానిస్టేబుల్ ఈ రామ్జీ, సాయి కృష్ణ, రాజిరెడ్డి ఒక three four days twenty four twenty four hours hard work చేసి దీంట్లో క్లూస్ అంటే ఐడెంటిఫై చేసి చివరికి అక్యూజ్ని పట్టుకోగలిగినాం. వాళ్ళందరినీ కూడా నేను అంటే అప్రిసియేషన్ చేస్తున్నాను. ఇప్పుడు నేరస్తుడు మనకు నిన్న మధ్యాహ్నం టైంలో దొరికిండు. వాడు చేసిన నేరం ఒప్పుకోండు. ప్రాపర్టీ రికవర్ చేసినాం. ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్ పంపుతున్నాం.